సో మీరు చూసుకోవచ్చు, చంద్రబాబు గారు చంద్రబాబు గారు పెన్షన్ల పంపిణీ చెందడానికి ఊరూరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. సో వారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
సార్ ఏడు వేలు.
అనుకున్నాం సార్.
సాయి
ఇంకొకరికి ఉన్నాయి. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ యొక్క
సమాజానికి అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు. అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాడు.
ఇల్లు సామంతి కూడా లేదయ్యా
అంటే ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను
ఇంకా
గైడ్
అటు కాదు, నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉండాలి. మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితంలో స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి. మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామన్నారు, మూడు నాలుగు వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడ ఇంత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ.
ఉం, ఉం, ఉం.
ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపారు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఇల్లు కట్టుకున్నారు. మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మాదిరిగానే ఉన్నారు, కొంచెం ముందున్నారు.
అది
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణం? మీ ఆలోచన విధానం కదా.
అది ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చేసుకుని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. అటు ఇటు అందరికీ ఉన్నాయా? అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మోరు, యాదవులు, సాకలు, పడింది.
ఉమ్.
మాది వాళ్ళు మాలోళ్ళు.
ఉమ్. ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మలు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేని ఎవరు?
అవును. బాగున్నారు.
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకుని.
కాదమ్మా మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావుతాను. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రో తాతో ఒక ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాల భూమి ఇచ్చాడు. మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది. ఆ!
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారు. ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు. దాంతో మీ మరి వాళ్ళు ఉండిపోతారు.
అందుకునే భయపడ అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి మాకు ఇద్దరు పోయిన రోజు పోతారు, పోని రోజు పోరని పిల్లలు కూడా అనుకునే చదివించుకొని ఇది చేస్తున్నాయ్యా.
నా చదివించేంతవరకు మంచి పని చేశావు, అది శుభ సూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి, బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకున్నా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న త్రీ టైమ్స్
నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు నువ్వు ఉండాలి కదా. నువ్వేంట్రా సెవెంత్ క్లాస్ ఎంత వచ్చాయి మార్కులు?
Eighty marks.
Eight Eighty నుండి ఎన్నిటికి?
Eighty sir. Hundred.
హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి. నీకంటే ఎక్కువ వరకు వచ్చింది?
నాకు ఇద్దరు అభిలాష్, ఎర్రబాబు.
ఎవరు వాళ్ళు? ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకొని బాగా పైకి వస్తారు. నేను అన్ని ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి. మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే.
సార్.
లేండి లేండి మళ్ళీ వద్దు వద్దు దాపని దాపని చేయకూడదు చేయకూడదు. ఇట్లా మంది అందరు రండి, ఎట్రండి అందరు రండి, ఫ్యామిలీ అంతా రండి. రామ్మ.
ఈ పక్కన
తీసుకున్నారు చాలు, కూర్చోండి చాలు.
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ ఊరుంది. మీ ఊరు పెనుబాకలో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు మంది రకరకాల పింఛన్లు తీసుకుంటున్నారు. వీళ్ళందరికీ ఒక్కరోజు పింఛను ఒక కోటి ఆరు లక్షల రూపాయలు ఈ ఊర్లో ఇస్తున్నాం. ఒక గ్రామంలో కోటి కోటి రూపాయల ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నాం. జూలై నెలలో మాత్రం, ఎందుకంటే బకాయిలు కూడా ఇచ్చాం కాబట్టి, ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఒక్క రోజులో ఒక్క గ్రామంలో కోటి ఇరవై లక్షల రూపాయలు. ఇంకొక పక్కన గుంటూరు జిల్లా మొత్తం వివిధ రకాల పింఛన్లు రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఇస్తున్నాం. ఒక్క గుంటూరు జిల్లాలో పెన్షన్ల వరకు నెల ఖర్చు ఎనభై ఒక్క కోట్లు. మొత్తం ఈ నెలలో చూస్తే జూలైలో నూట పదకొండు కోట్ల రూపాయలు ఒక్క గుంటూరు జిల్లాలో పేదవాళ్లకు పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఒకే నెల. ఈరోజు మీరు చూస్తా ఉంటే ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రం మొత్తం రకరకాల పింఛన్లు ఇరవై ఎనిమిది రకాల పింఛన్లు ఉన్నాయి. ఈ పింఛన్లు అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పింఛన్లు ఇస్తున్నాం. తొమ్మిది.